హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను మీ Venugopal Reddy from Josh Innovations Private Limited, Edu nine Career Guidance. సంయుక్తంగా మీకు అవసరమైనటువంటి అనేక వీడియోస్ నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా డే బిఫోర్ ఎస్టర్డే సిబిఐటికి వచ్చేసి హైకోర్టులో ఫీజులు పెంపుదల చేస్తూ ఉత్తర్వులను తెచ్చుకుంది. సో ఈరోజు cbit ఫీజు ఎంత అంటే టెక్నికల్గా two lakhs rupees per annum. So ఇప్పటివరకు ఇది అఫీషియల్గా జరిగింది. అంతకుముందు వీళ్ళది వన్ థర్టీ ఎంత ఉండింది ఫీజు. ఈ one thirty five one thirty five నుంచి టూ ల్యాక్స్కి ఇలా ఫీజు అయితే పెరిగింది. సో ఈ జీవో కాపీని లేకపోతే ఈ హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని మిగిలిన పద్నాలుగు కాలేజీలు హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని మిగిలిన పద్నాలుగు కాలేజీ ఒక పద్నాలుగు కాలేజీలు ఏమో నిన్న మధ్యాహ్నం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ అంటే ఎమర్జెన్సీ పిటిషన్ అని. సో దీనికి కె లక్ష్మణ్ గారు జడ్జి, ఈయన ఏం చెప్పినటువంటి నిర్వచనం అంటే, ఇప్పుడు దాకా మీరు ఎందుకు మా కోర్టుకు రాలేదు, కాబట్టి మీరు గవర్నమెంట్ కూడా తప్పుంది, కాలేజీలో వాళ్ళు కూడా ఇప్పుడు దాకా రాకపోవడం తప్పుందని చెప్తూ, మేమైతే ఈ దశలో ఫీజుల్ని పెంచలేము, ఆరు వారాల తర్వాత సిక్స్ వీక్స్ తర్వాత దీని మీద మేము రివ్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ కోర్టులో పిటిషన్ అయితే కొట్టివేయడం జరిగింది. సో ఇది వేల కోట్ల వ్యాపారం, విద్య అనేది వేల కోట్ల వ్యాపారం కాబట్టి ఆబ్వియస్గా వీళ్ళందరూ కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఈ కేసు ఇప్పట్లో తేలదు. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫీజుల పెంపుదల గురించి కొట్లాడుకున్నారు కాలేజీలు ప్లస్ గవర్నమెంట్ ఈ సీట్ల పెంపు గురించి. ఈసారి అదేవిధంగా ఈ ఫీజుల పెంపు విషయంలో అనిశ్చిత అయితే కొనసాగే అవకాశం ఉంది. నిజంగా మీరు ఫీజు బేరింగ్ కెపాసిటీ లేనటువంటి పేరెంట్స్ మాత్రం ఆచితూచి అడుగులేయాలి. ఎందుకంటే ఏ క్షణమైనా సుప్రీంకోర్టు డెసిషన్ వచ్చే అవకాశం ఉంది. ఫీజులు పెరిగే అవకాశం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంది, ట్వంటీ పర్సెంట్ చెప్పలేము. కాబట్టి వీళ్ళందరూ అయితే రేపు మధ్యాహ్నం లంచ్ మోషన్ పిటిషన్కి సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. రేపు సాటర్డే కాబట్టి మోస్ట్లీ మండే రోజు అయితే డెఫినెట్గా వీళ్ళు సుప్రీంకోర్టుని ఆశ్రయించే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద ఎట్టి పరిస్థితుల్లో కేసు గెలవకుండా చూడాలి కాలేజీలు అని చెప్పి గట్టి ప్రయత్నం చేస్తుంది. కానీ సో వీళ్ళిద్దరు కొట్లాటలో సామాన్య జనాలు అయితే తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు, నలిగిపోతూ ఉన్నారు. సో ఈ జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీ కామెంట్స్ని తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much. జై హింద్.